నమస్తే సార్ నమస్కారం గురించి మద్యపాన వ్యసనం గురించి ఇక్కడికి రావాల్సి వచ్చింది సార్ మద్యపాన వ్యసనం అనేది తగ్గించుకోవడానికి మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తాం సార్ కానీ అది ఎక్కడ ప్రైవేట్ యాజమాన్యం హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళినా అది ప్రాబ్లమ్ సాల్వ్ కావడం లేదు సార్ ఇక్కడ మాకు తెలిసేసి ఇక్కడ బంజారాల్స్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు న్యాచురల్ కేర్ సెంటర్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ని కన్సల్టెంట్ చేస్తే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు సార్ ట్రీట్మెంట్ ఇచ్చారు మాకు ట్రీట్మెంట్ ఇచ్చిన మాకు టూ మంత్స్ లో ఆ ఫీలింగ్స్ అనేది తగ్గిపోతున్నాయి సార్ అడిక్షన్ అనేది తగ్గిపోతుంది తగ్గిపోయింది తగ్గిపోయింది దానివల్ల మాకు సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు సార్ శరీరం గానీ మానసికంగా గానీ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంది సార్ ఇప్పుడు వచ్చేసి నాకు ఎటువంటి ఫీలింగ్స్ ఆల్కహాల్ మీద కలగడం లేదు ముందు ఎలా ఉండేది సార్ అంటే ముందు ఎలా ఉండేది ఇబ్బంది ఆల్కహాల్ మీద ఇంట్రెస్ట్ కానీ లేకపోతే ఎంత ఫ్రీక్వెంట్ గా వాళ్ళు ఎట్లా ఉండదు ప్రైవేట్ వ్యాజమం ఎక్కడెళ్ళిన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం కానీ దాని నుంచి నేను తట్టుకోలేకపోతున్నాను మళ్ళీ ఇంకోటి అదే ఫీలింగ్స్ కలుగుతున్నాయి సార్ నాకు దాన్ని ఎంతో ప్రయత్నం చేసినా కానీ కుదరట్లేదు ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా కుదరలేదు కంట్రోల్ అవ్వలేదు కంట్రోల్ అవ్వలేదు మాకు

రోజు రోజుకి ఇంకా ఇంకా తగ్గిపోతుంది బాడీ కానీ చాలా ఫ్రీగా ఉన్నది మైండ్ చాలా ఫ్రీగా ఉన్నది అప్పుడు ఫలకాలు తీసుకున్నప్పుడు నరాలు ఫ్రీగా ఉండకపోయేది కాలు చేతులు పడిపోయి ఇప్పుడు ఆ సమస్య లేదు పూర్తిగా తగ్గిపోతుంది మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా తగ్గిపోతుంది తగ్గిపోయింది ఇంకా చెప్పాలంటే చాలా చాలా మైండ్ ఫ్రీగా ఉంది సార్ నాకు దాని మీద మాత్రం కాన్సన్ట్రేషన్ లేదు తగ్గిపోయింది

ఓకే మీకు అది ట్వంటీ ఇయర్స్ సాధ్యపడని ఇూ టూ మంత్స్ లో మీకు కనబడింది పెద్ద మంచి రిజల్ట్ కనబడ్డది మంచి మార్పు కనబడింది సార్ బిహేవియర్ కానీ లేకపోతే అన్ని కూడా కొంచెం మార్పు వచ్చినాయి చాలా మార్పు వచ్చింది ఇంట్లో మంచిగా ఇప్పుడు అందరు ఫ్యామిలీ హ్యాపీగానే ఉన్నారు కదా సార్ ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు ఈ ట్వంటీ ఇయర్స్ ఎట్లా ఉండేది ఇప్పుడు ఈ టూ మంత్స్లో తెలుసు తెలిసిపోయాయి వెరీ గుడ్ మంచి రిజల్ట్ కనబడుతుంది మ్యామ్ మీరు అట్లా కంటిన్యూ చేయండి థ్యాంక్ యూ సార్ మీ అనుభవాలు షేర్ చేసుకోవాలి థ్యాంక్ యూ వెరీ